రిటైల్ షాపులో ఉంటాయి కిరాణాలో, హోల్సేల్ షాపులు కూడా ఉంటాయి. సో మనం రిటైల్ షాప్ ఎట్లా, హోల్సేల్ షాప్ ఎట్లా అనేది చూద్దాం. తక్కువ పెట్టుబడితో మనం ఒక కిరాణా షాపును స్టార్ట్ చేయాలి అంటే మనం ఏ రకంగా వెళ్ళాలి? ఎందుకంటే చిన్న చిన్న షాపులు తక్కువ తక్కువ పెట్టుబడితో పెట్టుకుంటే ఎక్కువ మందికి మనం స్ప్రెడ్ అవ్వగలుగుతాము. చుట్టుపక్కల ఉన్న మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇదవుతాము. అది చాలా మంచి ఆలోచన. సో మన దగ్గర తక్కువ డబ్బే ఉంది, దీంతో మనం కిరాణా షాపును స్టార్ట్ చేయాలి అంటే పెట్టుబడి తక్కువగానే ఉంటుంది, కానీ మంచి గిరాకీ ఉండేటువంటి ఏరియాలో షాప్ పెట్టాలి. షాపులు ఆల్రెడీ ఎక్కువ ఉన్నటువంటి ఏరియాలో పెట్టడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కైండ్ ఆఫ్ థింగ్ మనం చేయకూడదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్. ఇన్వెస్ట్మెంట్, ఈ బిజినెస్కి మనం పెట్టుబడి ఎంతవరకు పెట్టాలి అనేది చూస్తే ఒక కిరాణా షాపు ఓపెన్ చేయడానికి మీకు పాతిక వేల నుంచి ఐదు లక్షల వరకు మీకు ఖర్చు అవుతుంది రిటైల్లో అయితే. హోల్సేల్గా అయితే ఇంకా ఇరవై లక్షల వరకు మనం దాటి పెట్టుబడి పెట్టుకోగలం అంటే చేసుకోవాలి. మనం ఒక షాపుని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. హోల్సేల్కి అయితే పెద్ద షాపు, రిటైల్కి అయితే చిన్న షాపు ఓపెన్ చేసుకుని, చిన్న షాప్ అయితే సరుకు ఎక్కువ కనబడుతుంది మీకు షాప్ చిన్నగా ఉన్న. సో మంచి మార్కెటింగ్ జరిగేటువంటి ప్లేస్లో షాపును ఉండేలాగా మీరు మొదట చూసుకోవాలి. ఈ షాప్ పెట్టడానికి మనకి ఏ రకమైనటువంటి పర్మిషన్స్ కావాలి? రిటైల్ కిరాణా షాప్ పెట్టాలి అంటే మనకి బేసిక్గా ఏ రకమైనటువంటి పర్మిషన్ అవసరం లేదు. అది రిటైల్ షాప్ అయితే ఏ ప్లేస్లో పెట్టినా ఎటువంటి పర్మిషన్ అక్కర్లా. పం పంచాయతీ మున్సిపల్ ప్రాంతాల్లో అయితే గనక పన్ను కట్టే టైంలో వ్యాపార పన్ను వేస్తారు, బిజినెస్ ట్యాక్స్, అది మున్సిపల్ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది, లేదా పంచాయతీ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. హోల్సేల్ ట్యాక్స్ అయితే, హోల్సేల్ కంపెనీ అయితే కమర్షియల్ ట్యాక్స్ కంపెనీలో మీరు పిన్ నెంబరు, జిఎస్టీ రిజిస్ట్రేషన్ ఇవన్నీ చేయించుకోవాలి. దీని ప్రాసెస్ ఏంటి? దగ్గరలో ఉన్న కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసులో మేము ఇట్లా పెడుతున్నాము అనేసి అప్లికేషన్ తీసుకొని షాపు ఎవరి పేరు మీద తీసుకుంటున్నాము అనే దాన్ని బట్టి వాళ్ళ పాన్, వాళ్ళ ఆధారు, మూడు ఫోటోలు, వాళ్ళ రెసిడెన్స్ ప్రూఫ్స్ ఇవన్నీ వాళ్ళకి సబ్మిట్ చేయాలి. అది వచ్చిన తర్వాత పదిహేను రోజుల్లో జిఎస్టీ నెంబర్ అనేది ఇచ్చేస్తారు. పదిహేను రోజుల్లో ఇది ఇచ్చేసిన తర్వాత ఈ జిఎస్టీ ద్వారా అమ్మిన అమ్మకాన్ని మీరు ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. అప్లికేషన్ ప్రాసెస్లో ఎక్కడా కూడా మీరు తప్పుడుగా టైప్ చేయకూడదు. కాబట్టి దగ్గరలో తెలిసిన ఆడిటర్ ద్వారా మీరు ఇవన్నీ అప్లై చేయండి. ఈజీగా జిఎస్టీ నెంబర్ వచ్చేస్తుంది. ఆడిటర్ కొంత అమౌంట్ ఇస్తే సరిపోతుంది. మీకు కంపల్సరీ షాప్ అగ్రిమెంట్ ఉండాలి, షాప్కి పాన్ ఉండాలి, ఆధార్ కార్డు, మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవన్నీ కూడా ఉండాలి. దాని తర్వాత పదిహేను రోజుల్లో జిఎస్టీ నెంబర్ మనకు వచ్చేస్తుంది. దీని ద్వారా మన యొక్క అమ్మకాలు చేసుకోవడం ఏంటి ఎట్లాగని మాట్లాడుకుంటాం. ప్రతి ఏడాదికి కూడా ఇరవై లక్షలు దాటితే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఒకవేళ ఏడాదికి దాటితే మూడు నెలలకు ఒకసారి జిఎస్టీ రిటర్న్స్ అనేవి వేయాల్సి ఉంటుంది. మూడు నెలలు ఒకవేళ షాప్ తీయకపోయినా సరే జీరో రిటర్న్ అయితే వేయాలి, లేదంటే ఫైన్ పడుతుంది. ఇలా నాలుగు సార్లు ఏడాదికి మూడు నెలలకు మూడు నెలలు మూడు నెలలు మూడు నెలలకు అట్లా చేసి ఏడాదికి ఒకసారి మళ్ళీ ఫైనల్ రిటర్న్ వేసి ట్యాక్స్ పే చేస్తాం. ఇదంతా ఆర్డర్ ఆడిటర్ ద్వారా చేయించుకుంటే బెటర్. ఇక షాప్ ఇంటీరియర్ ఏ రకంగా ఉండాలి ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేస్తే షాపుకి ఒక పేరు పెట్టుకుని ప్లెయింట్ లేదా ఫ్లెక్స్ బోర్డ్ పెట్టుకోండి. గాజు లేదా చెక్కతో ఐరన్లు అలమరలు చేయించుకోవాలి. అట్లే దీనికి మాత్రం కాస్త ఖర్చు అవుతుంది. లైట్ కలర్ పెయింట్ కనుక వేయించుకుంటే వస్తువులు బాగా కనబడతాయి మీకు, డార్క్ కాకుండా. ఎలక్ట్రానిక్ మెషిన్, వెయింగ్ మెషిన్లు ఉంటాయి, అది కూడా ఒకటి తీసుకోండి. యాభై కేజీల బరువు చూసేటువంటి మెషిన్లు ఉంటాయి. మంచి మంచి కంపెనీలు ఉన్నాయి. వీటిలో మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో, ఇండియా మార్ట్లో దొరుకుతాయి మీకు ఇవి. కాటా కొన్న తర్వాత ఏడాది వరకు దానికి ఎటువంటి సీలు వేయించక్కర్లేదు. ఏడాది తర్వాత మాత్రం కంపెనీకి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ వచ్చి మీకు సీల్ వేయిస్తాడు. తూనికలు కొలతల శాఖ ఆఫీసర్ వచ్చిన తర్వాత దానికి సంబంధించిన నగదు తీసుకుంటారు. మీకు నచ్చిన పదిహేను అంకెల జిఎస్టి సర్టిఫికేట్ ఇస్తారు. దాన్ని మీరు ఫ్రేమ్ కట్టించి షాప్లో ఖచ్చితంగా ఉంచుకోవాలి. Sales cash sales tax commissioner ఎప్పుడైనా వస్తాడు, వచ్చినప్పుడు అది చూపించాల్సి ఉంటుంది అనమాట మనం. ఈ రకంగా మనం కిరాణా షాప్ని రన్ చేయొచ్చు.